ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పిఠాపురం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తోంది. పిఠాపురం నుంచి pawan kalyan పోటీలో ఉన్నారు. వైసీపీ నుంచి పోటీ చేస్తున్న వంగ గీతకి మద్దతుగా జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా ప్రచారం చేశారు. ఎన్నికల్లో తన చివరి ప్రచార సభలో పిఠాపురం వేదికగా జగన్ సంచలన ప్రకటన చేశారు. వంగ గీతను గెలిపిస్తే దక్కే పదవి గురించి స్పష్టత ఇచ్చారు. pawan kalyan మీద కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన. అంతకుముందు వంగ గీత తన గెలుపు మీద ఉద్వేగానికి లోనయ్యారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిఠాపురం వేదికగా కీలక అంశాన్ని వెల్లడించారు. పిఠాపురంలో వంగ గీతను గెలిపిస్తే తన కేబినెట్లో డిప్యూటీ సీఎం అవకాశం కల్పిస్తానని ప్రకటించారు. జగన్ ప్రభుత్వంలో గత 5 ఏళ్ల కాలంలో కాపు వర్గానికి డిప్యూటీ సీఎం పదవి గోదావరి జిల్లాలకి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు వంగ గీతకిస్తానని చెప్పుకొచ్చారు. pawan kalyan వ్యవహార శైలి మీద విమర్శలు చేశారు. చంద్రబాబు చేసిన ప్రతి మోసం వెనక pawan kalyan ఉన్నారని చెప్పుకొచ్చారు. ఇలాంటి వ్యక్తికి ఓటు వేస్తే ఎవరికి మేలు జరుగుతుందనేది ఆలోచించాలని జగన్ సూచించారు. చంద్రబాబు సాధ్యం కాని హామీలు మేనిఫెస్టోలో ఇచ్చారని ఆరోపించారు. చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తుంటే మహిళలు, రైతులను పొడిచేందుకు పవన్ కత్తి అందిస్తున్నారని విమర్శించారు. ఎమ్మెల్యేలు అయితే ఎవరికి న్యాయం చేస్తారనేది ప్రశ్నించారు. దత్తపుత్రుడు నమ్మే పరిస్థితి ఉంటుందా అని నిలదీశారు. 5 ఏళ్లకు ఒకసారి భార్యను నమ్మేటువంటి, మార్చేటువంటి ఈ వ్యక్తి గురించి ఆలోచన చేయాలన్నారు. ఒకసారి చేస్తే పొరపాటు, రెండోసారి చేస్తే గ్రహపాటు, నాలుగోసారి చేస్తే అలవాటు కాదా ఆలోచించాలన్నారు. ఇలాంటి వ్యక్తి ఎమ్మెల్యే అయినా ఎవరైనా పోయి పని అడగగలరా అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో ఓటు వేస్తే ఈ మనిషి ఎక్కడ ఉంటారంటూ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. జలుబు చేస్తే హైదరాబాద్కి వెళ్ళిపోయారని ఎద్దేవా చేశారు. భీమవరం గాజువాక అయిపోయింది, ఇప్పుడు పిఠాపురంకి వచ్చారని చెప్పుకొచ్చారు. గీతని డిప్యూటీ సీఎం చేస్తానని ప్రకటించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్కి దెబ్బ కొట్టారు. pawan kalyan ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదని గతంలో లోకేష్ కూడా చేసిన వ్యాఖ్యల మీద జన సైనికులు మండిపడ్డారు. pawan kalyan కూటమి గెలిస్తే ఎలాంటి ప్రాధాన్యత ఇస్తారన్నది ఇప్పటివరకు చంద్రబాబు నుంచి స్పష్టత రాలేదు. ఈ సమయంలో pawan kalyan మీద గెలిస్తే వంగ గీతను డిప్యూటీ సీఎం పదవిస్తానని చెప్పడం ద్వారా పవన్ కళ్యాణ్కి మద్దతుగా నిలుస్తున్న వారిలో పోలింగ్ వేళ ఆలోచన కలిగేలా జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ఈ ప్రకటన చేసినట్టుగా మాటలైతే వినిపిస్తున్నాయి. రానున్నటువంటి రోజుల్లో pawan kalyan యొక్క గెలుపు ఉంటుందా, ఆయన ఓడిపోతారా అనేది మీరు కామెంట్ చేయండి. pawan kalyan will win లేదా pawan kalyan will lose అని కామెంట్ చేయండి. పిఠాపురంలో రానున్న ఎలక్షన్లో pawan kalyan యొక్క భవిష్యత్తు ఏంటనేది మీరే కామెంట్ చేయండి.